Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం కేవి సుమలత గారు రాసిన ఆ రెండు కలయికలు అన్న కథ విందాం. Mother expired. Hema పంపిన మెసేజ్ చదువుతుంటే ఎందుకో నాకు బాధ కలగడం లేదు. అలా అని సంతోషంగా కూడా అనిపించడం లేదు. కులమే జీవితం అని భావించే ఒక వ్యక్తి జీవితం ముగిసిందని మాత్రం అనుకున్నాను. నిజానికి ఆవిడ్ని నేను కలిసింది 2 సార్లే, కానీ అవి రెండు నేను ఎప్పటికీ మర్చిపోలేని సంఘటనలే. దాదాపు 20 సంవత్సరాల క్రితం మొదటిసారి నేను ఆవిడ్ని చూశాను. ఆగస్టు 15 సందర్భంగా మా స్కూల్లో ఆటల పోటీలు పెట్టారు. అందరం బాగా ఆటలాడుకొని అలసిపోయాం. సాయంత్రం ఇంటికి వెళ్లే గంట కొట్టేశారు. మేం బ్యాగులు సర్దుకొని ఇంటికి బయలుదేరాం. బాగా దాహంగా ఉంది. తెచ్చుకున్న వాటర్ బాటిల్లో నీళ్లు మొత్తం అయిపోయాయి. వెనక్కి వెళ్ళి నీళ్లు తాగొద్దామా అన్నారు మాలో కొందరు. వెనక్కి వెళ్ళొద్దు, అందరూ మా ఇంటికి రండి, మంచినీళ్లు తాగి వెళ్దురు గాని అంది హేమ. హేమ వాళ్ళ ఇల్లు మా స్కూల్కి దగ్గరగానే ఉంటుంది. సుమారు 7-8 మందిని హేమతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళాం. హాల్లో ఒక ఆవిడ కూర్చొని పేపర్ చదువుకుంటున్నారు. ఆవిడ మా అమ్మ, పేరు సావిత్రి అని మాతో చెప్పి లోపలికి వెళ్ళింది హేమ. అందరం కబుర్లు చెప్పుకుంటూ అక్కడే నిలబడ్డాం. అంతలో హేమ లోపల నుండి నీళ్ల సీసా గ్లాసు తీసుకొని వచ్చింది. ఒకళ్ళ తర్వాత మరొకరికి గ్లాసులో నీళ్లు పోసిచ్చింది. సరిగ్గా నేను తాగుతున్నప్పుడే హేమ వాళ్ళ అమ్మగారు, పిల్లలు అందరూ ఇలా రండి అని పిలిచారు. నేను చేతిలో గ్లాస్ పట్టుకునే అటువైపుకి అందరితో పాటుగా నడిచాను. అందరూ వరుసగా మీ పేర్లు చెప్పండి అన్నారు సావిత్రి గారు. నా పేరు శ్రావణి అంటూ ముందుగా చెప్పింది శ్రావణి. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అన్నారు ఆవిడ. స్కూల్ టీచర్ అండి అంది శ్రావణి. అలా వరుసగా అందరినీ ఇంటి వివరాలతో సహా అడుగుతున్నారు. ఆఖర్న నా వంతొచ్చింది. నా పేరు రంజని అండి అన్నాను. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అన్నారు. మాకు చెప్పుల షాప్ ఉంది అన్నాను. ఏంటి మీదే కులం కంగారుగా అందావిడ. ఏమో నాకు తెలీదండి అన్నాను. కులం తెలియకపోవడం ఏమిటి గద్దించినట్లు అన్నారు. ఎప్పుడో మా నాన్నగారు ఎవరితోనో చెప్పిన మాట నా మనసులో కొద్దిగా మెదిలింది. హరిజనులు అనుకుంటానండి. అమ్మయ్య నాకు గుర్తొచ్చేసింది అని సంబరపడిపోతూ అన్నాను. అంతే, ఆవిడలో చెప్పలేని మార్పు వచ్చేసింది. చిత్రమైన అలజడితో మనిషంతా కంపించిపోయింది. హేమా, ఆ అమ్మాయిని గ్లాస్ ఆ మూల పెట్టమని చెప్పు, ఎవరిని అది ముట్టుకోవద్దని కూడా చెప్పు గట్టిగా అరిచి చెప్పింది. ఆవిడ అరవడం నాకు చాలా చిన్నతనంగా అనిపించింది. ఏదో పెద్ద తప్పు చేస్తూ దొరికిపోయాననే భావం కలిగింది. కానీ ఆ తప్పేంటో నాకు అర్థం కాలేదు. అక్కడున్న నా స్నేహితురాళ్లకు కూడా నేను చేసిన తప్పేంటో అర్థం కాలేదు.
సరిగ్గా అప్పుడు నా వయసు 11 ఏళ్లు. రాను రాను దీనికి అసలు శుచి శుభ్రం తెలియకుండా పోతుంది. అంటరాని వాళ్ళందరినీ ఇంట్లోకి తీసుకొచ్చి ఎంగిల్ చేయిస్తుంది. ఇల్లంతా శుద్ధి చేసుకుంటే గాని మైలపోదు గట్టిగా అంటూ సావిత్రి గారు లేచి లోపలికి వెళ్ళిపోయారు. నేను నా ఫ్రెండ్స్ అందరి వైపు ఒకసారి చూశాను. పాపం హేమ జరిగిన సంఘటనకు నాకన్నా ఎక్కువగా బిత్తరపోయింది. నా వైపు చాలా జాలిగా చూస్తుంది. నేను తలదించుకొని మౌనంగా మా ఇంటికి వెళ్ళిపోయాను. మా అమ్మకు జరిగిందంతా వివరంగా చెప్పి నేను చేసిన తప్పేంటో చెప్పమని అడిగాను. అమలు, మనది చిన్న కులం, వాళ్ళది అగ్రకులం. ఇవన్నీ అనాదిగా వస్తున్న ఆచారాలు. అప్పుడే ఇవన్నీ నీకు అర్థం కాని విషయాలు. ఇక దీని గురించి ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి పడుకో నచ్చ చెప్తూ అంది అమ్మ. చాలా కాలం వరకు నేను గ్లాస్తో నీళ్లు తాగితే హేమ వాళ్ళ ఇల్లెలా మైలపడిందో నాకెంత ఆలోచించినా అర్థం కాలేదు. కానీ ఈ సంఘటన తర్వాత నేను హేమ వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళలేదు. కాలం గడుస్తున్న కొద్దీ జరిగిన సంఘటన హేమతో సహా నా స్నేహితురాళ్ళందరూ మర్చిపోయారు. కానీ నేను ఎప్పుడూ మర్చిపోలేదు. దాని ప్రభావం నా పైన గాఢంగా పడింది. కొన్నేళ్ల తర్వాత కులమతాల వివక్షలకు సంబంధించిన పుస్తకాల కోసం లైబ్రరీకి వెళ్ళి గంటల కొద్దీ చదివేదాన్ని. దాంతో నాలో పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెరిగింది. ఎక్కువగా నా కాలక్షేపం అంతా పుస్తకాలతోనే చేసేదాన్ని. దాంతో మా క్లాస్లో నాకే మొదటి ర్యాంక్ వచ్చేది. మా నాన్నగారి ఆర్థిక స్తోమత తక్కువగా ఉన్నా 10వ తరగతి నుండి నాకు మెరిట్ స్కాలర్షిప్లు కూడా వచ్చేవి. డిగ్రీ పూర్తవగానే నాకు పెళ్లి చేయాలని మా అమ్మా నాన్నలు గొడవ చేశారు. కానీ నేను ససేమీరా ఒప్పుకోలేదు. నా కాళ్ల మీద నేను నిలబడే వరకు నేను పెళ్లి చేసుకోనని గట్టిగా చెప్పేశాను. పీజీ పూర్తయ్యాక ప్రభుత్వం వారు పెట్టిన సర్వీస్ కమిషన్ పరీక్షలు రాశాను. గ్రూప్ 1 ఆఫీసర్గా ఉద్యోగం కూడా సాధించాను. అప్పుడు నన్ను వెతుక్కుంటూ హైదరాబాద్ నిమ్స్లో పనిచేసే న్యూరాలజిస్ట్ డాక్టర్ సంబంధం వచ్చింది. మా ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో కాదనేందుకు కారణం ఏమీ లేకపోవడం వల్ల పెళ్లికి తలాడించాను. దాంతో మా పెళ్ళైపోయింది. ఇదంతా హడావుడిగా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా జరిగిపోయాయి. సరిగ్గా ఆ సమయంలోనే హేమ వాళ్ళ అమ్మగారు రెండోసారి నాకు కలిశారు. హేమ డిగ్రీ పూర్తవగానే ఇంజనీర్ని పెళ్లి చేసుకుంది. ఇద్దరు పిల్లలతో వైజాగ్లో హాయిగా ఉంటున్నట్లు నాకు తెలుసు. తన పెళ్లికి నేను వెళ్ళలేదు. అప్పుడు నేను యూనివర్సిటీలో పీజీ చదువుతున్నాను. నా పెళ్లికి తనని రమ్మని శుభలేఖ పంపించి ఆహ్వానించాను. కానీ అప్పుడు తనకు రెండోసారి డెలివరీ సమయం కావడంతో రాలేదు. మేమిద్దరం ఒకే ఊర్లో లేకపోయినా ఫోన్లలో కలుస్తూనే ఉన్నాం. దాంతో ఒకరి విషయాలు మరొకరికి తెలుస్తూనే ఉన్నాయి. ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా హేమ ఫోన్ చేసింది.
రజని, అమ్మకు అస్సలు ఆరోగ్యం బాగలేదు. ఇక్కడ డాక్టర్ హైదరాబాద్ నిమ్స్ డాక్టర్కి ఒకసారి చూపించమని రాశారు. అమ్మని తీసుకొని 2 రోజుల్లో నేను హైదరాబాద్ వస్తున్నాను. మీ వారు కూడా నిమ్స్లో డాక్టర్ కదా, కాస్త మన వాళ్ళుంటే నాకు ధైర్యంగా ఉంటుంది. ఇంతకీ నువ్వు ఊర్లోనే ఉన్నావా, ఏదైనా క్యాంపుకి వెళ్ళావా? ప్రశ్నల వర్షం కురిపించింది హేమ. నాకు చాలా కాలం తర్వాత హేమను చూస్తాననే ఆనందం వేసింది. అంతలోనే వాళ్ళ అమ్మగారు గుర్తుకొచ్చి పాత సంఘటన మనసులో మెదిలింది. హేమ, నేను ఎక్కడికి వెళ్ళను. ఏదైనా వర్క్ ఉన్నా క్యాన్సిల్ చేసుకుంటాను. చాలా కాలానికి నిన్ను చూసే అవకాశం వస్తున్నందుకు ఆనందంగా ఉంది. మా వారికి మీ అమ్మగారి ప్రిస్క్రిప్షన్ చూపిద్దాం. రేపటికి మీకు హోటల్లో రూమ్ బుక్ చేయించినా అన్నాను. నువ్వు ఉండగా హోటల్లో రూమ్ ఎందుకు? సరాసరి మీ ఇంటికే వస్తాం. నువ్వు ఎందుకు అలా అంటున్నావో నాకు తెలుసు. అటువంటి పిచ్చి ఆలోచనలేమి పెట్టుకోకు, చిరుకోపంగా అంది హేమ. సమాధానంగా నేను నవ్వేశాను. వాళ్ళు వచ్చిన రోజున నేను మా వారు రైల్వే స్టేషన్కి వెళ్ళి హేమను వాళ్ళ అమ్మగారిని కారులో ఇంటికి తీసుకొచ్చాం. హేమ మమ్మల్ని చూసి చాలా సంతోషించింది. వాళ్ళ అమ్మగారు మాత్రం నన్ను గుర్తుపట్టలేదు. ఆవిడ చాలా నీరసంగా ఏమీ మాట్లాడే స్థితిలో లేనట్లుగా ఉన్నారు. అనారోగ్యం ఆవిడ వయసును మరింత పెంచినట్లు తెలుస్తుంది. నేను కూడా చిన్నగా నవ్వాను. కానీ ఆవిడ్ని ఏమీ పలకరించలేదు. హేమ, పిల్లలు మీ వారు కూడా వస్తే బాగుండేది అన్నాను. పిల్లలకు పరీక్షలు జరుగుతున్నాయి, ఒకరోజు కోసం ఆయన్ని వాళ్ళ కాపలా పెట్టొచ్చాను నవ్వుతూ అంది హేమ. అదేంటి 2 రోజులు ఉండరా? ఆశగా అడిగాను. లేదు రజని, అమ్మని ఇక్కడ డాక్టర్కి చూపించి రాత్రికి వెళ్ళిపోతాం. ఆయనకి రేపు ఇంట్లో ఉండటం కుదరదన్నారు అంది హేమ. మాటల్లోనే మా ఇల్లు వచ్చేసింది. వాళ్ళకి కేటాయించిన గది చూపించాను. వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి టిఫిన్ సిద్ధం చేశాను. మెడికల్ టెస్టులకు వెళ్ళేటప్పుడు మీరు దగ్గరుండి చేయించండి అని మా వారికి చెప్పాను. లేకపోతే నువ్వు ఊరుకుంటావా అంది హేమ. ఆ మాటలకు అందరం నవ్వుకున్నాం. టిఫిన్ తిని కాఫీ తాగి మా వారితో హాస్పిటల్కి వెళ్ళిపోయారు. సావిత్రి గారిని డాక్టర్ గారు పరీక్షించి కొన్ని టెస్టులు రాశారు. వాటి రిపోర్ట్స్ వచ్చాక మళ్ళీ డాక్టర్కి చూపించుకొని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి సాయంత్రం 4 అయింది. రాగానే ఇద్దరికీ వేడివేడిగా అన్నం, పప్పు, కంది పచ్చడి, బంగాళదుంపల వేపుడు, రసం, వడియాలతో భోజనం వడ్డించాను. ఆకలి మీద ఉన్నారేమో, అన్నీ బాగున్నాయి అంటూ కడుపు నిండా తిన్నారు. నీ చేతి వంట చాలా బాగుందమ్మా అన్నారు సావిత్రి గారు. ఆవిడ స్వరంలో చాలా నీరసం ధ్వనిస్తుంది. ఎందుకో ఆవిడ మెప్పు మాత్రం నాకు చాలా ఆనందాన్నిచ్చింది.
అమ్మా, బాగా అలసటగా కనిపిస్తున్నావు, కాసేపు విశ్రాంతి తీసుకో. మన ట్రైన్ రాత్రి 8 గంటలకు, వెళ్లే ముందు నేను నిద్రలేపుతాను అంది హేమ. ఆవిడ అలాగే అని తల ఊపుతూ గదిలోకి వెళ్ళిపోయారు. హేమ, డాక్టర్ గారు ఏమన్నారు? ఆవిడ వెళ్ళాక అడిగాను. అమ్మకు హార్ట్ ఎన్లార్జ్ అయిందన్నారు. సర్జరీ చేస్తే తట్టుకునే శక్తి ఆవిడకి లేదు. కొంతకాలం మందులు వాడి రెస్ట్ ఇవ్వండి అన్నారు. ప్రశాంతంగా ఉండేలా చూడమని చెప్పారు. చెమర్చిన కళ్లతో అంది హేమ. బాధపడకు హేమ, ఇప్పుడు ఆవిడ నీ దగ్గరే ఉన్నారు కదా, దేవుడి దయ వల్ల నిదానంగా కోలుకుంటారు. ఓదారుస్తూ చేయి పట్టుకున్నాను. తర్వాత ఇద్దరం చిన్ననాటి కబుర్లు చెప్పుకుంటూ రాత్రి ప్రయాణంలోకి చపాతీలు కూర చేశాము. వాటిని వేరువేరు డబ్బాల్లో సర్ది మంచినీళ్లు 2 సీసాల్లో నింపి వీటన్నింటినీ ఒక బ్యాగ్లో సర్దాను. 7 గంటలకల్లా బయలుదేరాలని హేమ వాళ్ళ అమ్మగారిని నిద్రలేపింది. ఒక కప్పు పాలు హార్లిక్స్ కలిపి ఆవిడ చేతికిచ్చాను. తాగాక కాస్త తేరుకున్నట్లయింది ఆవిడ. బయలుదేరే టైం అయిందమ్మా ఆవిడతో అంది హేమ. నేను డ్రైవర్ని పిలిచి కారు సిద్ధం చేయమని చెప్పాను. అలాగే వాళ్ళు ట్రైన్ ఎక్కేదాకా అక్కడే ఉండమన్నాను. అమ్మా, మీ ఇల్లంతా కడిగిన ముత్యంలా ఉంది. ఒకప్పుడు నేను ఇలాగే ఉంచుకునేదాన్ని. నువ్వు మీ వారు మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. మీ ఇద్దరికీ నా ఆశీస్సులు. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేనమ్మా, ఆయాసపడుతూ అన్నారు సావిత్రి గారు. అమ్మా, రజనీ నీకు నచ్చిందా? తనెవరో కాదు, నా చిన్ననాటి స్నేహితురాలు. ఇప్పటిదాకా నువ్వే గుర్తుపడతావేమోనని చెప్పలేదు నవ్వుతూ అంది హేమ. ఆవిడ బ్రుకుటి ముడివేసి నా వైపు తదేకంగా చూస్తుంది. చిన్నప్పుడు మన ఇంట్లో రజనీకి నేను మంచినీళ్ళు ఇచ్చానని గొడవ చేసావు గుర్తుందా? ఆ రజనీనే నువ్విప్పుడు తన చేతి వంట బాగుందని మెచ్చుకున్నావు సంతోషంగా అంది హేమ. ఏదో ఆ రోజుల్లో అలా జరిగిపోయిందనో, అప్పటికి ఇప్పటికీ కాలం చాలా మారిపోయిందని కానీ అంటారేమోనని ఆవిడ వైపే చూస్తున్నాను నేను చిరునవ్వుతో. కానీ ఆవిడ ముఖంలో మళ్ళీ 20 ఏళ్ల క్రితం నేను చూసిన అలజడే మళ్ళీ కనిపించింది. మాట్లాడటానికే ఓపిక లేని వ్యక్తి తన అనారోగ్యాన్ని కూడా మర్చిపోయి గబగబా పరుగులాంటి నడకతో వెళ్లి కారులో కూర్చుంది. జరిగిన సంఘటనకు హేమ నివ్వెరపోయింది. అంతలోనే తేరుకొని నా దగ్గరకొచ్చి నా చేయి పట్టుకొని నన్ను క్షమించు రజనీ అని వెళ్ళి కారెక్కేసింది. గంట తర్వాత హేమ దగ్గర నుండి నాకు మెసేజ్ వచ్చింది. రజనీ, నాకు చిన్నప్పటి నుండి బాగా ఇష్టమైన వాళ్ళు ఇద్దరు. ఒకరు అమ్మ, మరొకరు నువ్వు. అమ్మ నరనరాల్లో కులం మతం గురించిన భావాలు లోతుగా నాటుకుపోయాయి.
అమ్మలా కులజాడ్యంతో బాధపడే వాళ్ళుంటే నీలాంటి వాళ్ళు అవమానింపబడక తప్పదేమో. అమ్మ తరపున నేను క్షమాపణ వేడుకుంటున్నాను. నాకు నువ్వు కావాలి, అమ్మ కావాలి. నీకు అర్థం చేసుకునే గొప్ప మనసుందని నాకు తెలుసు. నా కోసం అమ్మ మీద ద్వేషం ఏర్పరచుకోకదు. మెసేజ్ చదివితే నా కళ్ళ కొలకుల్లో నీటి బిందువులు చేరాయి. జరిగిన దాంట్లో హేమ తప్పేమీ లేదు, సావిత్రి గారి తప్పు కూడా ఏమీ లేదు. చిన్నప్పటి నుండి ఆవిడలో పాతుకుపోయిన భావజాలం మారుతున్న కాలంతో పాటు మారకుండా అలాగే ఉండిపోయింది. దానివల్ల ఆవిడ బాధపడటమే కాక తన చుట్టూ ఉన్న వారిని కూడా బాధ పెడుతున్నారు. ఆవిడ మరణంతో కూడా నా మనసులో ఆవిడ గురించిన రెండు జ్ఞాపకాలు నేనున్నంతకాలం చెరిగిపోవు. కానీ నేనంటే ప్రాణం పెట్టే హేమకు నా అవసరం ఉంది. రజనీ, కూర్చొని నిద్రపోతున్నావా? నేను ఇంటికి వచ్చి ఇంతసేపైనా నువ్వు గమనించనే లేదు. శ్రీవారి మాటలతో వాస్తవంలోకి వచ్చాను. హేమ వాళ్ళ అమ్మగారు పోయారట, మన ఆవిడ అంత్యక్రియలకు వెళ్ళాలి. కళ్ళు తుడుచుకుంటూ ఆయనతో అన్నాను. అప్పుడే నా ఫోన్కి హేమ నుండి మెసేజ్ వచ్చింది. తీసి చూశాను. రజనీ, అమ్మకు రోజు డైరీ రాసే అలవాటు ఉందని నీకు తెలుసుగా. రాత్రి చాలాసేపు రాయడం చూశాను. అది ఇప్పుడు గుర్తొచ్చి అమ్మ దిండు కింద ఉన్న డైరీ తీసి చూశాను. అది నీకు ఫోటో పెడుతున్నాను, చదువు. అమ్మ రజనీ, నన్ను క్షమించు తల్లి. నేను పెరిగిన పద్ధతులు నిన్ను దూరం పెట్టాయి. హేమ నీ దగ్గరకు తీసుకొస్తున్నట్లు నాకు చెప్పలేదు. కానీ మాకు ఏర్పాటు చేసిన గదిలో హేమ నువ్వు కలుసున్న చిన్నప్పటి ఫోటో టేబుల్ మీద చూశాను. అది చూసి నిన్ను గుర్తుపట్టాను. కానీ హేమను అడగలేదు. వచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా నిన్ను మెచ్చుకొని మీ ఆయనకు నీకు ఆశీస్సులు అందించాను. హేమ నువ్వెవరో నాకు చెప్పేస్తుందని అస్సలు ఊహించలేదు. అప్పుడు నీకు క్షమాపణ చెప్పడానికి నా అహం అడ్డు వచ్చింది. అందుకే మాట్లాడకుండా కారెక్కేశాను. నేను ఇదివరకటి సావిత్రినైతే మీ ఇంట్లో క్షణం కూడా ఉండేదాన్ని కాదు. ఇప్పుడు నాలో చాలా మార్పు వచ్చింది. అది చూపించడానికి అవకాశం లేకుండా దేవుడు నన్ను పిలుస్తున్నాడు. మరో జన్మంటూ ఉంటే నీ రుణం తీర్చుకుంటాను. ఇక హేమకు అన్నీ నువ్వే. సావిత్రి గారు రాసింది చూడగానే నాకు ఊహించని షాక్ తగిలింది. ఆవిడలో పశ్చాత్తాపం కలిగిందంటే మార్పు వచ్చిందని ఒప్పుకోవాలి. నా మనసు బరువు దిగి తేలిక పడింది. నా ప్రియ నేస్తం హేమ దగ్గరకు త్వరగా వెళ్లాలని లేచాను. ఇదండి ఆ రెండు కలయికలు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.